కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. విద్యార్థుల్లో అవగాహన నిమిత్తం ఈ నెల ఇరవై నాలుగున చిత్తూరులో Students Enlightenment Rally for Anti Drugs Chaitanya కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు National Anti Crime and Human Rights of India జాతీయ అధ్యక్షులు డాక్టర్ జాన్ శ్యాముల్ కిమ్ తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సమాజంలో మాదక ద్రవ్యాల వినియోగం విచ్చలవిడిగా పెరిగిపోతుందన్నారు.
మేము కలిసాము. మరి హోమ్ మినిస్టర్ గారు కూడా మరి గౌరవనీయులైనటువంటి శ్రీమతి తానేటి వనిత గారు కూడా మాకు మరి స్పందించారు. వారు కూడా ఈ యొక్క విషయంపై చాలా గంభీరంగా మరి వారు కూడా మేము చేయాల్సిన కార్యక్రమం, మా హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారు కాబట్టి మీరు చేయండి, నా వంతు నేను మీకు సహకారం చేస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఒకవేళ నేను కూడా రావాలనుకుంటున్నాను, వీలైతే నేను వస్తానన్నారు. కాబట్టి ఆమె కొన్ని కారణాలను బట్టి రాలేకపోతున్నారు. కానీ వాళ్ళు మరి మాకైతే ప్రోత్సహించారు. అదే రీతిగా మేము చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని కూడా సంప్రదించడం జరిగింది సంప్రదించడం జరిగింది ఆర్డిఓ గారిని కూడా సంప్రదించడం జరిగింది. తర్వాత తర్వాత డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వారిని కూడా మేము కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి ఒప్పుకున్నారు, చాలా మంచి ప్రోగ్రాం చేస్తున్నారు, ఇటువంటి కార్యక్రమాలు మనకు చాలా అవసరం. మరి డిఎల్ఎస్ వారిని కూడా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారిని కూడా మేము సంప్రదించి వాళ్ళతో కూడా ఈ పొద్దు మాట్లాడాలనుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో యువతరం అంటే students student enlightenment rally for anti drugs అని ఈ సబ్జెక్ట్ మీద మేము ఈ నెల రాబోయే ఇరవై నాలుగో తారీఖున శనివారం పదిన్నర గంటలకు మేము షర్మన్ స్కూల్లో నుండి ప్రారంభించాలనుకుంటున్నాం. అన్ని గవర్నమెంట్ ప్రభుత్వ కళాశాలలు, తర్వాత పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు, తర్వాత కళాశాలలో నుండి విద్యార్థులను అందరినీ కూడా మేము సమకూర్చుకొని ఈ ర్యాలీ, ఎందుకంటే ఒక సబ్జెక్ట్ దేశానికి పోవాలా, మన రాష్ట్రానికి వెళ్ళాలా, ప్రతి యువత కూడా వచ్చి వాళ్ళు అవగాహన తీసుకోవాలా, ఈ డ్రగ్స్కి వాళ్ళు దూరం అవ్వాలా, డ్రగ్స్ని వాళ్ళు నివారించాలంటే వాళ్ళ వల్ల అవుతుంది. కాబట్టి వాళ్ళకి అవగాహన చేయడానికి వరకు కేవలం ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకొని ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలనేది మాకు ఉద్దేశం. అదే రీతిగా మీడియా మిత్రులు విశేషంగా ప్రింట్ మీడియా, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, మీరందరూ కూడా మాకు సహకరించాలి. మేము సమాజానికి ఇది ఒక సందేశాన్ని, తర్వాత మంచి సేవలు చేయాలని మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేశారంటే తప్పకుండా మేము ఇంకెన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో మంచి పనులు చేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చినాము. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మా సభ్యులందరూ కూడా దాదాపు పదమూడు నుంచి పదహారు జిల్లాల నుంచి మా యొక్క సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో కలుసుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి మాకు విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.